BC-A కులాల రిజర్వేషన్ పరిరక్షణ కోసం, BC-A కులాల జాక్ ఏర్పాటు కోసం సమావేశం ఏర్పాటు కావడం జరిగింది. ప్రధానంగా BC-A కులాల సమావేశం ఎందుకైంది అని అంటే, BC-A రిజర్వేషన్ అనేది అనంతరామన్ కమిటీ సిఫారసు తోటి BC-A రిజర్వేషన్ మనకు వచ్చింది. అయితే ఆ రిజర్వేషన్ ఫలాలను ఇప్పుడిప్పుడే అనుభవించుడు మొదలవుతుంది. అయితే BC-A కులాలలో, BC-A గ్రూపులో ఉన్న కులాలన్నీ కులవృత్తి చేస్తున్న కులాలే ఉన్నాయి. అందులో మెజారిటీ కులాలు సంచార జాతులు ఉన్నాయి. దాదాపుగా 66 కులాలు సంచార జాతులు ఉన్నాయి. ఇప్పటికీ ఒక 18 కులాలు ఇంకా అడుక్కుంటున్నాయి, బెగ్గింగ్. స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు దాటిన తర్వాత కూడా ఇంకా అడుక్కోవటం అనేది వినటానికే విచారకరంగా ఉంది. కానీ ఆచరణలు చూస్తే ఇంకా అడుక్కుంటున్నారు. వాళ్ళందరూ BC-A గ్రూపులు ఉన్నారు. మరి ఈ BC-A group రిజర్వేషన్ను కొల్లగొట్టడానికి తోటి బీసీ కులము, ముదిరాజ్ కులము వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. ఎక్కడ మాట్లాడినా మాకు బీసీడీలకు వెళ్ళి ఏ రావాలి అనేది వాళ్ళు మాట్లాడుతున్నారు. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో BCD నుంచి ఏకి తీసుకురావడం జరిగింది. మళ్ళీ ఆ పద్ధతి, ఆ వ్యవస్థ మళ్ళీ పునరావృతం కాకుండా ఉండటం కోసమే మనం BC-A కులాల జాక్ అనేది ఏర్పాటు చేసుకున్నప్పుడే మనం అడ్డుకట్ట వేయటానికి, BC-A కులాల్లో ఉన్నవాళ్ళు మనం BC-A రిజర్వేషన్ను మనం ఉపయోగించుకోవటానికి అవకాశం ఉంటుంది. మన ముందు తరాలు, ప్రస్తుతం ఉన్న తరం, రాబోయే తరం మనం ఈ అవకాశాలు ఉపయోగించుకోవటం కోసమే ఈ జాక్ అనేది ఏర్పాటు చేయాలనేది ఒక సంకల్పం. ఇందులో ఎవరెవరు ఎన్ని కులాలు ఉన్నాయో అన్ని కులాలని భాగస్వామ్యం చేసుకొని మనమంతా ముందుకు పోవాలి. దీంతో పాటుగా సగభాగం ఉన్న మహిళల భాగస్వామ్యం ఎక్కువగా ఉండాలనేదే ఈ BC-A కులాల జాక్ యొక్క ప్రధాన లక్ష్యం.